Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము చేయబోయే రెసిపీ న్యాచురల్గా ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా నేతి జాంగ్రీ చేస్తున్నాము. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా రెండు వందల గ్రాముల మినపగుండ్లని ఒక నైట్ మొత్తం నాననివ్వాలి. తెల్లారాక శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో తగినన్ని నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలోకి మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిలో ఒక కప్పు కార్న్ఫ్లోర్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి.
రెసిపీ లెంత్ ఎక్కువ ఉండడం వల్ల ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఈ లింక్ క్లిక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our channel, friends.